నిన్ను భూమి మీదకి ఎందుకు పంపించానో, నేను నీకు ఏమేమి ఆజ్ఞాపించానో. అందుకే ఒక మాట యోహాను యోహాను సువార్తలో అంటాడు, నేను నా అంతటా ఏమీయో బోధించట్లేదు, నన్ను పంపిన వాని చిత్తమును మాత్రమే మీకు బోధిస్తున్నాను. సో ఈ నలభై రోజులు యేసు ప్రభు ఏమేమి చేయాలో, ఏమేమి చేయకూడదో, ఎవరి దగ్గరికి వెళ్ళాలో, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదో, ఎంతమంది శిష్యులను తయారు చేసుకోవాలో, ఎంతమందిని పరిచర్యకు పంపించాలో, ఏ ఏ ప్రాంతాలలో వారిని వెళ్ళమని చెప్పాలో, ఇవన్నీ కూడా వింటూ ఉన్నాడు, తండ్రితో మాట్లాడుతూ ఉన్నాడు. అది ఉపవాసం అంటే.
బైబిల్ షీట్ తయారు చేసి
ఎస్, ఒక ప్రోగ్రామ్ తయారు చేసుకున్నాడు, ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకున్నాడు, ఒక ప్లానింగ్ తయారు చేసుకున్నాడు.
త్రీ అండ్ హాఫ్ ఇయర్స్
దాని ప్రకారంగానే యేసు ప్రభువు సేవను ముందుకు కొనసాగించాడు. అంటే తన ముందు ఒక ప్రాజెక్టు పెట్టాడు దేవుడు. ఆ ప్రాజెక్టుని ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత, ఫినిష్ చేయాల్సిన బాధ్యత యేసు ప్రభు మీద పెట్టాడు. దాని కొరకు నలభై రోజులు ట్రైనింగ్ చేశాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఉపవాసం ఉన్న కారణం అదే అండి.
స్పెషల్గా దానికోసం
ఓకేనా? అంతేగాని యేసు ప్రభు ఉపవాసం ఉన్నాడు కదా నేను కూడా ఉంటా అంటే ఆయన ఉన్న పర్పస్ వేరు, ఆయన ఉన్న కారణం వేరు. ఆయనకు దేవుడు ఏమైతే ఆజ్ఞాపించాలనుకున్నాడో వాటి కొరకు సమయం తెలియనంతగా యేసు ప్రభు వారు అవన్నీ నేర్చుకునే ప్రయత్నం చేశారు. మరి చాలా మంది అంటారు కదండి, యేసు ప్రభువు చనిపోయాడు కదా, చనిపోయినందుకు మనం ఒక నలభై రోజుల ముందు నుంచి ఉపవాసం ఉందాం. అసలు మీకు అర్థం కాని విషయం ఏంటో, వాళ్ళకు అర్థం కాని విషయం ఏంటో నాకు తెలియదు ఇప్పటిదాకా. పోనీ అప్పగింపబడడానికంటే ముందు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడా? అసలు యేసు ప్రభువు పస్కా పండగను ఆచరించేటప్పుడే కదా ఆయన పట్టుకోవడానికి వచ్చింది. యేసు ప్రభు వారు మరణించడానికంటే ముందు లేడు, మరణించిన తర్వాత లేడు.
మరణించిన
నీవెందుకు ఉపవాసం ఉంటున్నావో ఫస్ట్ నువ్వు పరిశీలన చేసుకో. ఒకవేళ నీకు ఉపవాసం చేయాలనే ఆలోచన ఉందనుకో, ఏం చేయమన్నాడు ఒకసారి మత్తయి సువార్తలో చూద్దాం.
ధర్మశాస్త్రమైన
మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదిహేడు వచనం, ఐదు పదిహేడు కాదు.
ఉపవాసము
ఉపవాసము చేయనట్లు మనుషులకు కనబడవలెనని కాక
మనుషులకు కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని
రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలెనని ఆ నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
కనబడ నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును ప్రతిఫలం ఇచ్చును.